మన గుంటూరు పట్టణం లాంటి పట్టణంలో గుంట గ్రౌండ్ ఉంది కదా, ఆ గుంట గ్రౌండ్ లాంటి గ్రౌండ్లలో అప్పుడప్పుడు ఇప్పుడు మనకి ఇప్పుడేమో ఈ డీమార్ట్ అని, బెస్ట్ ప్రైస్ అని, ఆ ప్రైస్ అని, ఆ షాప్ అని, ఈ షాపులని, మెట్రో అని రకరకాలుగా వచ్చినాయి కదా, షాపింగ్ మాల్స్ వచ్చినాయి కదా. అప్పట్లో షాపింగ్ మాల్స్ లేవు, సంతలని కొన్ని జరుగుతూ ఉండేవి. సంత కంటే గొప్పది ఏమిటంటే ఒక మహానగరంలో ఒక గ్రౌండ్లో ఏం చేస్తారంటే ఈ సర్కస్ వాళ్ళు వేస్తారు చూసారా, పెద్ద పెద్ద టెంట్లు వేస్తారు చూసారా. ఆ టెంటుల్లో అన్ని నిత్యావసర వస్తువులు కానీ, ఎండి బంగారాలు కానీ, బట్టలు కానీ, రకరకాలైనటువంటి వస్తువులన్నీ ఒక షాపింగ్ మాల్ లాగా పెట్టేస్తారు. ఆ పట్టణంలో వ్యాపారం జరిగేదాన్ని బట్టి 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు వ్యాపారం. ఆ చుట్టుపక్కలన్నిటికీ దండోరా వేసి ఇక్కడ పలానా దగ్గర పెద్ద వ్యాపార అదే షాపింగ్ మాల్ పెట్టారో హో అని చెబితే చుట్టుపక్కల వచ్చి కొనుక్కొని వెళ్తారు. అక్కడ ఎండి బంగారాలు, వజ్ర వైడూర్యాలు, మరి సరుకులు, బియ్యం, పప్పు, ఉప్పు, బట్టలు అన్నీ సగలేక ఉంటాయి. అందుకని ఆ చుట్టుపక్కల వారు వచ్చి కొనుక్కొని వెళ్తుంటారు. ఫర్నిచర్ కూడా, మంచాలు బొంచాలు కానీ లేని వస్తువు ఉండదు. ఎందుకంటే వాళ్ళు 10 రోజులు అక్కడ నుంచి ఇంకెళ్ళి ఇంకొక మహానగరంలోకి వెళ్ళిపోవాలి. అలా వాళ్ళు బేరం చేసుకుంటున్నప్పుడు ఒకరోజు ఓ 10-12 మంది దొంగలు వచ్చి చూశారు. షాపింగ్ మాల్లోకి వస్తే విలువైన వస్తువులు ఉన్నాయి. సైగలు చేసుకున్నారు, ఈ రాత్రి దీని సంగతి ఏంటో తేల్చేద్దామని వెళ్ళారు. రాత్రికి వచ్చారు. రాత్రి అన్నీ ఆర్పేసి, కాగడాలన్నీ అప్పుడు కరెంట్ లేదుగా, కాగడాలే కదా, కాగడాలన్నీ ఆర్పేసి అందరూ పడుకొని నిద్రపోతున్నారు. పాపం పొగలంతా వ్యాపారం చేసుకున్న వాళ్ళు కదా, నిద్రపోతున్నారు. ఈ 10-12 మంది దొంగలు వచ్చేసరికి దాని చుట్టూ ఒక పెద్ద కోట కట్టబడి ఉందట. వాళ్ళకేం అర్థం కాదు. చుట్టూ తిరిగితే దారి ఎక్కడ అర్థం కాలే వాళ్ళకి, చుట్టూ కోటే. ఇదేంట్రా పగలొచ్చింది ఇక్కడికేనా? ఎక్కడికేంటి, మనకు తెలియని గ్రౌండా, గుంట గ్రౌండా? పగలకి వచ్చింది ఇక్కడికే, మనకు తెలియని గ్రౌండ్ కాదు కదా. మరి ఏంట్రా రాత్రి రాత్రి మనం పగలొచ్చాం కదా, వెంటనే కోట ఎలా లేపగలిగారు? వాళ్ళకేం అర్థం కాల, ఎక్కడ సందు దొరకల. సరే కన్నం వేద్దామంటే కూడా కుదరట్లా. వచ్చారు. సరే రేపు వెళ్దాం చూద్దాం, పగులు అసలు ఏముంది. పగులు వెళ్తే ఎప్పుడు మామూలుగానే ఉంది, కోట లేదు, కాదు గుడ్డు లేదు. ఇదేంటో నాకు అర్థం కాదు. సరే ఈ రాత్రికి వద్దామని రాత్రికి వెళ్ళారు. రాత్రికి వెళ్ళేసరికి ఒక్క రాయి మందం గ్యాప్ వచ్చిందట.
వీళ్ళు దూరేది కాదు, లోపలికి వెళ్ళేది కాదు. సరే, ఆ రాయి నుంచి ఇంకొక రాయి లేపుదామని గడపలుకులు పెట్టి పొడిస్తే ఒక్క రాయి కూడా రావటల్లా. మనుషులు కట్టిన కోట అయితే రాయి రాలిద్ది, కానీ సృష్టికర్త కట్టిన కోటకి ఏ రాయి పోయిద్ది? రెండో రోజు కూడా వెళ్ళారు. మూడో రోజు వచ్చేసరికి ఇంకొంచెం ఎక్కువ బెజ్జం కనిపిస్తుంది. అది వెళ్ళేది కాదు. అప్పుడు వాడికి డౌట్ వచ్చి ఆ తెల్లారి నుంచి ఆ పొద్దున్నే ఆ దొంగల ముఠా నాయకుడు వెళ్ళి అడిగాడు, అయ్యా మీరు రాత్రికి రాత్రి, పగలంతా బాగానే ఉంటుంది, రాత్రికి రాత్రి మీరు ఎలా కోటను కట్టగలుగుతున్నారు అని అడిగారట. ఆయనకేం అర్థం కాల. కోట మేమా, నువ్వు చూసావా అన్నాడు. చూశాను. ఎప్పుడు చూసావు? రాత్రి 1 గంట. అప్పుడు ఎందుకు వచ్చావు? మేము దొంగలమండి. మాది ఒక పెద్ద ముఠా, వచ్చి దోసుకుందామని వచ్చేసరికి ఇప్పుడు 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి తిరుగుతున్నాం, దాని చుట్టూ కోట ఉంది. కాకపోతే ఫస్ట్ రోజు ఏ సందు లేదు, రెండో రోజు చిన్న రాయి తీసింది, మూడో రోజు ఇంకొక రాయి తీసింది. అప్పుడు తన పనివారిని పిలిచాడు, రే రెండో రోజు చిన్న రాయి లేదంట, మూడో రోజు 2 రాళ్ళు లేవు అంటే వాళ్ళు టీం ఎంతమంది ఉన్నారో ఆ టీం అందరూ మోకరించి ప్రార్థన చేసుకోవాలి, వాళ్ళు స్తోత్రం చెప్పాలి. ఆ టీంలో ఒకడు రాలా, అలసిపోయి పడుకున్నాడు. స్తుతి ప్రార్థనకు లేవగానే ఫస్ట్ గుర్తొచ్చేది స్తోత్రం స్తోత్రం స్తోత్రం. వాడు లోపల నుంచి వచ్చేసరికే ఈడ స్తుతి ప్రార్థన అయిపోయింది.